సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
సిటీల్లో ప్రయాణం చేయాలంటే రద్దీ, ట్రాఫిక్ సమస్య ఇది అందరికీ తెలిసిందే. దీనికి ఏదైనా పరిష్కారం ఉందా అనేటువంటి చర్చ ఏళ్ల తరబడి జరుగుతూనే ఉంది. అయితే రాబోయేటువంటి రోజుల్లో రాబోయేటువంటి రోజుల్లో అంటే ఒక నలభై యాభై ఏళ్ల తర్వాత కాదు, మరొక మూడు నాలుగేళ్లలో భారతదేశంలోని సిటీల్లో గాలిలో ఎగిరి ప్రయాణం చేసేటువంటి సౌలభ్యం మరింత విశేషంగా రాబోతుంది. ఇప్పుడు కూడా విమానాల్లో ఎగురుతున్నాం కదా అనుకుంటారా? కాదు. ఇప్పుడు లైట్ ఎయిర్ క్రాఫ్ట్ అంటే ఎయిర్ ట్యాక్సీలు భారతదేశంలో ప్రయాణానికి సిద్ధమవుతున్నాయి. ఢిల్లీలో జరుగుతున్నటువంటి గ్లోబల్ మొబిలిటీ ఎక్స్పోలో దీని ప్రోటోటైప్ డిజైన్స్ని ప్రదర్శించారు. ఈ నెల పదిహేడవ తేదీన ప్రధానమంత్రి ఈ షోని ప్రారంభించారు. ఇరవై రెండవ తేదీ వరకు ఢిల్లీలో జరుగుతుంది. అందులో అందరినీ ఆకర్షిస్తున్నటువంటి ఏవియేషన్ మోడల్ సరళ ఏవియేషన్ తయారు చేసినటువంటి ఈ ప్రోటోటైప్ ఎయిర్ ట్యాక్సీ శూన్య పేరుతో దీన్ని డిజైన్ చేశారు. ఈ శూన్య ఎయిర్ ట్యాక్సీకి సంబంధించినటువంటి వివరాలు చూస్తే చాలా ఆశ్చర్యకరంగా ఉన్నాయి. రెండు వందల యాభై కిలోమీటర్ల మేరకు ఇది పర్ అవర్ ప్రయాణం చేయగలుగుతుంది. అలానే ఆరుగురు ప్యాసింజర్లు ఇందులో ఎక్కడానికి అవకాశం ఉంది. కేంద్ర మంత్రి పీయూష్ గోయల్, దానిలో పరిశ్రమల శాఖ మంత్రి ఈ ప్రోటోటైప్ ఎయిర్ ట్యాక్సీలో ఎక్కారు. దాని పనితీరు వివరాలు తెలుసుకున్నారు. ప్రధానమంత్రి కూడా ఆసక్తికరంగా దీని గురించి తెలుసుకున్నారు. ఇంకా చెప్పాలంటే ఈ ఈ ఎయిర్ ట్యాక్సీని భారతదేశంలో అమల్లోకి తేవాలంటే ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయనే అంశంపైన కూడా కేంద్ర ప్రభుత్వం అధ్యయనం చేస్తుంది. ఫలితంగా ఇది రెండు వేల ఇరవై ఎనిమిది నుంచి మన దేశంలో వినియోగానికి వచ్చేటువంటి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆల్రెడీ డ్రోన్ పాలసీలో కొన్ని మార్పులు చేర్పులు చేయడం ద్వారా ఏవియేషన్ విధానాలను మరింత సరళీకరించేటువంటి ప్రయత్నాలకి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులోనే కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. అదే క్రమంలో డ్రోన్ ట్రాన్స్పోర్టేషన్ కూడా ఎంకరేజ్ చేస్తూ ఇప్పటివరకు డ్రోన్ ట్రాన్స్పోర్టేషన్లో కార్గోకి సంబంధించినటువంటి వస్తు రవాణాకి సంబంధించినటువంటి అంశాలు మాత్రమే ఎక్కువగా చర్చకు వచ్చాయి. డ్రోన్ మోడల్స్లో తక్కువ దూరం, తక్కువ నిడివి కలిగినటువంటి ప్రయాణాలు చేయడానికి ఉన్నటువంటి మార్గాలపైన కూడా అధ్యయనం చేసి అదే తరహాలో సరళ ఏవియేషన్ తయారు చేసినటువంటి ఈ ప్రోటోటైప్ ఎయిర్ ట్యాక్సీ ఆరుగురు మనుషుల్ని రెండు వందల యాభై కిలోమీటర్ల పరిధిలో సునాయాసంగా తరలించగలదు. ముఖ్యంగా బెంగళూరు, ముంబై, ఢిల్లీ లాంటి ట్రాఫిక్ కంజెస్టెడ్ సిటీస్లో ఈ సర్వీసును త్వరలో మొదలు పెట్టాలనుకున్న రెండు వేల ఇరవై ఎనిమిదిలో మొదటి సర్వీసు బెంగళూరులో ఇది ప్రారంభం కాబోతుంది. ఇప్పటికే ఈ దీనిపైన జరిగినటువంటి ప్రయోగాలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం అమలు చేయడానికి కావాల్సినటువంటి అన్ని టెస్టులు కంప్లీట్ చేసి పర్మిషన్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ దశలోనే ఈ Bharat expo, Bharat mobility global ఎక్స్పోలో ఈ ప్రోటోటైప్ డిజైన్ని ప్రదర్శించారు. ఢిల్లీ, ముంబై, పూణే లాంటి నగరాల్లో మొదటి దఫాలు, అంటే బెంగళూరు తర్వాత ముంబై, ఢిల్లీ, పూణే ఈ మూడు ఈ నాలుగు నగరాల్లో కూడా ప్రారంభించడానికి కావాల్సినటువంటి ప్రయత్నాలు చేస్తుంది. రెండు వేల ఇరవై మూడులో ప్రారంభమైనటువంటి సరళ ఏవియేషన్ ప్రస్తుతం పది మిలియన్ డాలర్ల కంపెనీగా అవతరించింది. ఏవియేషన్ రంగంలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చేటువంటి క్రమంలో ఈ సంస్థ ప్రయత్నాలు చేస్తుంది.
ఇంకొక విషయం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి సూచన మేరకు మొదటి దఫాలో ట్రాఫిక్ కంజెషన్ అలానే పొల్యూషన్ ఈ రెండింటికి కూడా ఒక సమాధానం ఇవ్వబోతుంది ఈ ఎయిర్ ట్యాక్సీ. సరళ ఏవియేషన్ తయారు చేసినటువంటి శూన్య ప్రోటోటైప్ ఎయిర్ ట్యాక్సీ. ఎందుకంటే దీనివలన పొల్యూషన్ ఫ్రీ ఉంది, అలానే తక్కువ దూరం సిటీల్లో ప్రయాణం చేసేటువంటి క్రమంలో తక్కువ దూరం ప్రయాణాలు, ట్రాఫిక్ని తప్పించుకుని అతి వేగంగా వెళ్లాల్సినటువంటి ప్రయాణాలకి ఇది ఉపయోగకరంగా ఉంటుందని భావిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి సూచన మేరకు ఎయిర్ అంబులెన్స్గా ఈ ప్రోటోటైప్ ఎయిర్ ట్యాక్సీని ముందుగా వినియోగించేటువంటి అవకాశం ఉంది. ఈ మోడల్ కనుక సక్సెస్ అయితే ప్రధానంగా నగరాల్లో ఉండేటువంటి ట్రాఫిక్ రద్దీని దృష్టిలో పెట్టుకొని వివిధ హాస్పిటల్స్ ప్రైవేట్గా కూడా దీన్ని ఆపరేట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇది తక్కువ ఎత్తులో ఎగిరేటువంటి డ్రోన్గా మనం దీన్ని చూడొచ్చు. సో దానికి తగ్గట్టుగా పాలసీల్లో కూడా చాలా మార్పులు జరిగినాయి కాబట్టి రాబోయేటువంటి మూడేళ్లలోనే ఈ ఎయిర్ ట్యాక్సీ వినియోగంలోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. అలానే ఈ భారత్ మొబిలిటీ గ్లోబల్ ఎక్స్పోలో ఇంకా అనేక రకాల వాహన సముదాయాలను ప్రదర్శించారు. అలానే భారత్లో తయారవుతున్నటువంటి అధునాతనమైనటువంటి రవాణా సామాగ్రి, అంటే రవాణాకు సంబంధించినటువంటి కార్లు కావచ్చు, ఇతర వాహనాలు కావచ్చు, వివిధ సంస్థలు రూపొందించి అందులో ప్రదర్శనకు పెట్టే అందరినీ ఆకట్టుకుంటుంది ఈ ఎయిర్ ట్యాక్సీ. అతి త్వరలో ఇది వినియోగంలోకి వస్తుంది. వినియోగంలోకి వస్తే నగరాల రూపురేఖలు అలానే రవాణా రూపురేఖలు కూడా మారిపోయేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు దేశం కాదు ప్రపంచం మొత్తం కూడా గ్రీన్ ఎనర్జీస్ పైన దృష్టి పెడుతున్నటువంటి సమయంలో ఇది జీరో పొల్యూషన్తో వస్తున్నటువంటి ఎయిర్ ట్యాక్సీ. సో ఈ ఎయిర్ ట్యాక్సీ ఖచ్చితంగా సక్సెస్ అవుతుందని సరళ ఏవియేషన్ సంస్థ ధీమాగా ఉంది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి వెసులుబాట్లతో దీన్ని అతి త్వరలోనే వినియోగంలోకి తీసుకొచ్చేటువంటి అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.